హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో మరోసారి భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే ఈ నెల మరొకసారి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడనుంది. ముఖ్యంగా చూస్తే రానున్న రెండు నుంచి మూడు రోజుల లోపులో ఆగ్నేయ బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడనుందని, ఈ ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు నుంచి నాలుగు రోజుల పాటు మళ్లీ భారీ వర్షాలు కురవనున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. ఈ అల్పపీడనం నవంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఆరో తేదీ లేదా ఇరవై ఏడో తేదీ నాటికి శ్రీలంకకు ఉత్తర దిశగా వస్తుందని అధికారులు భావిస్తున్నారు. దీని ప్రభావం ఏపీలోని రాయలసీమ, దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాలపై ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. బంగాళాఖాతం నుంచి వీస్తున్న తూర్పుగాలుల ప్రభావంతో రాష్ట్రంలోని రాయలసీమ కోస్తాలో అక్కడక్కడా వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో రాయలసీమలోని పలు చోట్ల, అలాగే దక్షిణ కోస్తాలో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అయితే ఉత్తర కోస్తాలో మాత్రం పొడి వాతావరణం ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా మరోపక్క రాష్ట్రంలో చలి తీవ్రత కూడా ఎక్కువగానే కనిపిస్తోంది. కొన్ని జిల్లాల్లో విపరీతమైన మంచు కూడా కురుస్తోంది. దీంతో ప్రజలు బయటికి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా పొడి వాతావరణం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. హైదరాబాద్ శివారు ప్రాంతంలో పద్దెనిమిది డిగ్రీలకు దిగువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయంటున్నారు. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో, ఏపీలోని కూడా చాలా జిల్లాల్లో చలి తీవ్రత అధికంగా ఉందని చలి దెబ్బకు ప్రజలు ఇబ్బంది పడుతున్నట్లయితే చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏర్పడబోతున్న అల్పపీడనంతో తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని అధికారులు భావిస్తున్నారు. రానున్న ఐదు రోజుల్లో తూర్పు, పశ్చిమ, వాయువ్య, మధ్య భారతదేశంలోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్కి తగ్గే అవకాశం ఉందని అధికారులు అంచనా. ఇక ఈ నెల పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు కూడా పశ్చిమ బెంగాల్, సిక్కిం, అస్సాంతో పాటు మేఘాలయలోని వివిధ ప్రాంతాల్లో పొగమంచు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఓకే చూస్తే రానున్న అల్పపీడనం ప్రభావం అయితే ఏపీ పైన ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.